ప్రకాశం జిల్లా మాది, నాగన్నపాలెం గ్రామము. కానీ మేము ఉంటుంది చీమకుర్తి మండలం చంద్రపాడు, మా అమ్మమ్మ గారు ఊరు, చెరువు కింద మాగాడి చేసుకుంటున్నాం. బహురూపి సార్కాడు తీసుకెళ్ళాము, నెల్లూరు మొలకలు బహురూపి. ఫస్ట్ సంవత్సరం 22 బస్తాల కాడికి వచ్చినాయి. పచ్చి రొట్ట ఎరువే వేసింది మేము. ఆ సంవత్సరం ఆవు కూడా లేదు. మా ఊర్లో కంసలో ఆయన కాడ ఆవులు ఉంటే ఆయన నుంచి ఆడకని పేడ తీసుకొచ్చి జీవామృతం ఇవన్నీ చేసుకున్నాం. బహురూపి మట్టికి 4.5 నుంచి 5 అడుగులు పెరుగుతుందండి. నెల్లూరు మొలకలు ఇంకొంచెం పెరుగుతుంది. బాగా పండింది. మేము తినేది భోజనం కూడా అయ్యే. మా కాడ విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఎకరాకు 2 కేజీలు ఇవ్వగలను ఫ్రీగా. 4 కిలోలు మీరు ఇవ్వాలండి మళ్ళీ వేరే రైతుకి ఇవ్వడానికి. ఫ్రీగా ఇస్తా నేను. ఎకరాకు 2 కిలోలు ఇస్తా. మీరు పంట పండించిన తర్వాత 4 కిలోలు ఎందుకు అడుగుతున్నానంటే నేను మీరు పండించారన్న దానికి ఉదాహరణ కోసం వేరే రైతుకి ఇవ్వటానికి, అందుకే నేను ఫ్రీగా ఇస్తున్నా. 4 కిలోలు ఇవ్వమంటున్నా. అది 145 రోజులు పంట అండి, ఎక్కడ పడదు. ఒక్క పోసే నాటాం మేము, బాగానే పండింది. అవి 50 నుంచి 45 పిలకల మధ్యలో వచ్చినాయి సార్ మాకు. 22 బస్తాలు అయినాయి ఫస్ట్ సంవత్సరమే ఉన్నాయి. నాకు ఆడ వడ్లు ఉన్నాయి, ఇంకా 4 క్వింటాలు ఉన్నాయి. ఎవరికైనా ఇస్తా. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, 9491105261. నా పేరు కాకర్ల వెంకటరామకృష్ణ. కాకర్ల వెంకటరామకృష్ణ. మాది నాగన్నపాలెం, మద్దిపాడు మండలం. మేము నాగన్నపాలెం, మద్దిపాడు మండలం, గుల్లాపల్లి సెంటర్. మేము చీమకుర్తి మండలంలో చంద్రపాడు గ్రామంలో ఉంటున్నాం. ఫైలేరు మోడల్ స్టార్ట్ చేయాలని మేము పల్నాడులో వ్యవసాయం మానుకొని ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చి ఫైలేరు మోడల్ స్టార్ట్ చేస్తున్నాం. పెద్ద చంద్రపాడు అండి, ఏకునబాదు, తెల్లబాడు, పల్లమల్లి, అట్లా చంద్రపాడు ఉంది ఇక్కడ. అది ప్రకాశం జిల్లా అండి, చీమకుర్తి మండలం కిందకు వచ్చింది అది. 9491105261. మేము మాత్రం ఫ్రీగానే ఇస్తామండి వడ్లు. మీరు తిరిగి మళ్ళీ ఇస్తే ఆ రైతు పండించి తిన్నాక మాకు గింజలు ఇచ్చాడని ఒక గ్యారంటీ కోసం మేము ఇస్తున్నాం. ఎవరికైనా ఇస్తామండి మేము. ఫోన్ చేయండి, లేకపోతే మా ఇంటికైనా రండి, మేము ఇచ్చి పంపుతాం. మేము అటు నాటి లేదండి, ఊర్లో కూలోళ్ళ చేతే నాటించుకున్నాము. ఇన్ని మొక్కలు అన్ని మొక్కలు మేము అడుక్కు ఒక మొక్క సుమారుగా నాటుంటాం. అడుక్కు ఒక మొక్కే. మేము వేసింది కూడా ఎకరా 20 సెంట్లోనే వేసాం. ఎకరాకి 22 బస్తాలు ఫస్ట్ సంవత్సరం అయినాయి. ఇప్పుడు రెండో సంవత్సరం వేస్తున్నాం మళ్ళీ.
అంటే కరెక్ట్గా లెక్కేలేదు సార్. మేము కూలోళ్ళు నాటారు, మా వాళ్ళే ఊళ్ళో వాళ్ళు బదులు తీసుకొచ్చి నాటించుకున్నాము. అవి 30 బస్తాల్లో కూడా అవుతాయి అనిపిస్తుంది సార్ మాకు. కొన్ని పిట్టలు తిన్నాయి ఎక్కువగా మా కాడ, అవి అది డ్యామేజ్ అయిందని అనిపించింది మాకు. అంటే ఊళ్ళో ఊరంతా కోసిన తర్వాత మాది 15 రోజులు 20 రోజులు లేటుగా వచ్చింది. అవి 4 నెలల పంటలు, లోపు పంటలు అవి. మాది కొంచెం ముందుకుంటాను, పిట్టలు ఎక్కువ తిన్నాయి సార్ మా కాడ. చెరువు ఉంది పక్కన మాకు. మేము దాన్ని అంతకుముందు వేరే వాళ్ళ పొలం ఉండేది. మేము పెసర, మినుములు, నూగులు అన్నీ మనకి వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక కిట్ ఇచ్చారండి మాకు, నవధాన్యాల కిట్ అని. అవి చల్లి మేము తొక్కించుకొని మేమే నాటుకున్నాం. ఇంకా మేము ఎక్కువ జీవామృతం కూడా ఎక్కువేం పారియలేదు కూడా. 3 సార్లు పారించే జీవామృతం. పుల్లటి మజ్జిగ మాకు ఆవు ఉంది కాబట్టి 2 సార్లు స్ప్రే చేశా. ఇక నియమాస్త్రం కానీ ఏమి కొట్ల. మాకు పిట్టలే ఎక్కువ కొంచెం డ్యామేజ్ చేసినాయి అనిపించింది, కానీ పంటలో ఏ తెగులు రాలేదు, ఏం రాలా. కొంచెం నెల్లూరు మొలకలకు హైట్ పెరిగినాయి. మాకు ఎద్దులు ఉన్నాయి సార్ మా బాబాయ్ వాళ్ళకి. ఏం చేయలేదు సార్, కలుపు తీసుకున్నాం మేము. మేము సొంతంగానే కలుపు తీసుకున్నాం. వచ్చినాయి సార్, మీరు వచ్చి అక్కడ ఊర్లో కూడా అడగొచ్చు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వేస్తున్నాం మేము, పంట కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇంకా నారు పోయలేదు, పోస్తాం, ఇంకా ఒక వారంలో పోస్తాం. నెల్లూరు మొలకలుకులు ఒక 15 బస్తాలు లెక్కన వచ్చి ఉంటాయి అనుకున్నాం సార్ మేము. కొంచెం తగ్గినాయి, బహురూపే బాగా వచ్చింది. 22 కాటాలు కదా సార్. మాకు ఏమైందంటే అవి ఫస్ట్లో మేము కొంచెం బెరుకులు అనుకున్నాం. అవి రావటం ఎట్లా వచ్చిందంటే ఊరి గనుపులు పుట్టుతా వస్తుందండి నెల్లూరు మొలకలుకులు. మేము 74 అనుకున్నాం మేము, అవి వాస్తవంగా కాదు. నెల్లూరు మొలకలుకులే గనుపులు ఉంటా వరి పెరిగిద్ది. అవి గనుపులు ఉండాలి, మేము భయపడ్డాం కొంచెం. 74 పోలు ఉంటుందండి అది. అది మాకు 15 బస్తాల కంటే రాలేదు అది. కొంచెం దుబ్బు ఇటు ఎర్లబడ్డట్టు ఉంటుందండి, పడదు. దుబ్బు ఇటు ఎర్లబడిద్ది కానీ పడదు. కానీ గనుపులు గనుపులుగా ఉంటుందండి దుబ్బు. నెల్లూరు మొలకలు చూసింది నేను అది. సారోళ్ళ కాడ తీసుకాను, ఆడ సేవక ఆఫీసులో నుంచి తీసుకొచ్చి వేసుకున్నా నేను. అది మేము 6 ఎకరంలోనే నెల్లూరు మొలకలు వేసింది. బహురూపి మట్టికి ఎకరా 20 సెంట్లు వేసాం. దీని మీద కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా ఉంటుందండి అది. హైట్ కూడా ఎక్కువ పెరిగిద్ది నెల్లూరు మొలకలు దీనికంటే. సరే, సార్ వాళ్ళు ఇచ్చారు, మేము వేసేవాడిని, సమయం ఇచ్చారు. ధన్యవాదాలు.
మీ నెంబర్ ఇచ్చారుగా. Thanks.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.